లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైసీపీ నిర్వహించిన కోటి సంతకాల సేకరణ ర్యాలీ సక్సెస్ అయిందా? ఏ అయింది, బి అవలేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కేవలం ఒక నిరసన కాదని, అది జన ప్రభంజనంగా రూపాంతరం చెందిందని రాష్ట్ర వ్యాప్తంగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మొదలైన ఈ ఉద్యమం పాలక పాలన ఎన్డీఏ కూటమి ఊహించని దానికంటే వేగంగా, లోతుగా ప్రజల్లోకి చొచ్చుకుపోయిందన్నది అంతర్గత విశ్లేషణ. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుకు అనూహ్య స్పందన లభించడం, ముఖ్యంగా విద్యార్థులు, యువత, పేద వర్గాల నుంచి భారీ మద్దతు లభించడం ఇప్పుడు అధికార పక్షానికి, ఢిల్లీ పెద్దలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుందని తాజా పుకారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై ప్రజల్లో వ్యతిరేకత ఎలా ఉంది? ప్రతిపక్షం చేపట్టిన సంతకాల సేకరణ ఎంతవరకు ప్రభావం చూపుతుంది అనే అంశంపై కేంద్ర ప్రభుత్వం నిఘా వర్గాలు, బీజేపీ అధిష్టానం రహస్యంగా నివేదికలు తెప్పించుకున్నట్లు తెలుస్తుంది. ఈ నివేదికలు చూసి స్వయాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఆశ్చర్యపోయారని ఢిల్లీ వర్గాలలో వినిపిస్తుంది. కోటి సంతకాల సేకరణ అనేది కేవలం ప్రతిపక్షం యొక్క ఆందోళనగానే పరిగణించాలని బీజేపీ నాయకత్వానికి వచ్చిన స్పందన అంచనాలకు మించిన ఉండడం ఆందోళన కలిగించింది. కొన్ని జిల్లాల్లో కేటాయించిన లక్ష కంటే ఎక్కువ సంతకాలు అతిపెద్ద అతి తక్కువ సమయంలో సేకరించడం, అది కూడా మారుమూల గ్రామాల్లో, పట్టణాల్లో పేద వర్గాల నుంచి విస్తృతంగా మద్దతు లభించడం నివేదికలో స్పష్టంగా కనిపిస్తుంది. ప్రైవేటీకరణ వల్ల పేద విద్యార్థులు వైద్య విద్యను దూరమవుతున్నారనే అంశాన్ని వైసీపీ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విజయం సాధించిందని, ఇది కేవలం రాజకీయ నినాదం కాకుండా ప్ర సామాన్య ప్రజలు భయాన్ని, ఆందోళన ప్రతిబింబిస్తుందని నిఘా వర్గాలు తేల్చి చెప్పినట్లు సమాచారం. వైద్య కళాశాల విషయంలో ప్రజలు ఎట్ల ఎంతటి భావోద్వేగపూరితమైన స్పందన ఉంటుందని ఊహించలేదు. ఇది కేవలం ఒక సంతకం కాదు, ప్రభుత్వ నిర్ణయంపై ప్రజల్లో ఉన్న తీవ్రమైన వ్యతిరేకత అని ఒక ఉన్నతాధికారి వ్యాఖ్యానించినట్లు ఢిల్లీ పెద్దలు పీఠాల వద్ద చర్చ జరుగుతుంది. వైసీపీ చేపట్టిన ఈ సంతకాల సేకరణ ఉద్యమం వైద్య కళాశాల అంశానికే పరిమితం కాకుండా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం సంక్షేమ పథకాలపై తీసుకుంటున్న వైఖరిపైన కూడా ప్రజల అసంతృప్తిని పట్టి చూపిస్తుందనే భయం అధికార పక్షంలో నెలకొంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, ముఖ్యంగా జగన్ ప్రభుత్వం ప్రారంభించిన సంక్షేమ కార్యక్రమాలను నిలిపివేసే ప్రయత్నాలు జరుగుతున్నాయనే ప్రచారం ఈ సంతక సేకరణ ఉద్యమానికి మరింత బలాన్ని చేకూర్చిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అధికారం మార్పు సంక్షేమంపై ప్రభావం చూపిందా అనే కోణంలో ఈ సంతక సేకరణ కూడా సేకరణ ఒక ప్రజాభిప్రాయ సేకరణగా మారిందనేది బీజేపీ అధిష్టానం ఆందోళన. రాష్ట్రంలో తమ మిత్రపక్ష తీసుకుంటున్న నిర్ణయాలు, దాని ఫలితంగా ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకత రేపటి రోజున కేంద్ర ప్రభుత్వం పైన, బీజేపీ పైన ప్రభావం చూపిస్తాయేమోనని ఢిల్లీ పెద్దలు కలవరపడుతున్నారు. వైసీపీ అబ్ వైసీపీకి అద్భుతమైన ప్రజాస్పందన లభించడం, ఉద్యమంలో భాగంగా నిర్వహిస్తున్న రచ్చబండ కార్యక్రమాలకు వేలాది జనం తరలిరావడం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాజకీయ శక్తి ఇంకా చెక్కు చెదరలేదని, బలమైన ప్రతి ప్రతిపక్షంగా వైఎస్ఆర్సీపీ తన స్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంటుందని ఈ సంతకాల ఉద్యమం నిరూ నిరూపిస్తుందని విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఈ కోటి సంతకాలు కేవలం గవర్నర్కు ఇచ్చే వినతిపత్రం మాత్రమే కాదని, ఇది రాబోయే రోజుల్లో ప్రజా ఉద్యమానికి నాంది పలుకుతుందని, రాష్ట్ర రాజకీయ దిశను నిర్దేశి నిర్దేశిస్తుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఈ పరిణామాలపై ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా ఢిల్లీ పెద్దలు ఎట్లాంటి వ్యూహాన్ని అమలు చేస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. Me friends, families కూడా ఈ వీడియోని షేర్ చేయండి.